హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మళ్ళీ ఒక మంచి చట్నీ రెసిపీతో వచ్చా అండి. ఇదైతే నిలువు పొడి అనమాట. ఇది చేసి పెట్టేసుకున్నామంటే మనకి టిఫిన్స్లోకి 2 నిమిషాల్లో చట్నీ రెడీ చేసేసుకోవచ్చు. అందుకోసం ఆ చట్నీ పొడి ఎలా తయారు చేస్తాను అనేది ఇప్పుడు చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇప్పుడు బిజీ లైఫ్ కదా, అందరూ పొద్దున్న లేస్తేనే టెన్షన్లతో ఉంటా ఉంటారు. అందుకోసం ఈ పొడి రెడీగా పెట్టుకున్నామంటే తొందరగా పొద్దున్నే టిఫిన్స్ లేక అనేది రెడీ అయిపోతుంది అన్న. ఫస్ట్ వచ్చేసి శనక్కాయలు అండి, ఒక కప్పు శనక్కాయలు తీసుకున్నాను, పల్లీలు, తర్వాత ఇక్కడ వచ్చేసి పుట్నాలండి, కొద్దిగా కరివేపాకు అనమాట, కారం సరిపడే ఒట్టిమిర్చి కూడా, అందులోకి జీలకర్ర, తర్వాత మినపగుండ్లు కూడా కొన్ని, చింతపండు చూడండి చింతపండు, ఎల్లుల్లిపాయలు కూడా తీసి పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఎలా చట్నీ పొడి అనేది తయారు చేస్తామనేది చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ పొడి రెడీ చేసి పెట్టేసుకున్నామంటే మనకి పొద్దున్నే తొందరగా అయిపోతుంది అన్నాను కదా, అందుకోసం అలా ఈ పొడి అయితే రెడీ చేసేసి పెట్టేసుకున్నాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసేసుకొని చిన్న మంట మీద స్లోగా మంట పెట్టి వేయించుకోవాలన్నమాట. ఇవి స్లో మంట మీద వేయించితేనే మనకి బాగా టేస్ట్, ఆ పౌడర్ అనేది టేస్ట్ వస్తుంది. తర్వాత మనకి చట్నీ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్లో మంట మీద అనేది వేయించుతూ ఉన్నాను అనమాట. ఇలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మనకి పొద్దున్నే హడావిడి లేకోకున్నట్టు, తర్వాత మనకి ఈజీగా అయిపోయే పౌడర్ అనమాట ఇది. ఇది ఒక్కటి మనకు ఉందంటే ఎన్ని టిఫిన్స్లోకైనా చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. లేదు మనకి అది చట్నీ వద్దు అనుకున్నా కూడా ఇలా ఈ పౌడర్ వేసుకొని కూడా వాడచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత హెల్త్కి కూడా చాలా మంచిది కదా మనకి. అందుకోసం ఇలా అయితే రెడీ చేసుకుంటే, ఒక లేదులే అంటే కూడా పౌడర్ కూడా మనకి రైస్లోకి వేసుకొని కూడా ఇది పౌడర్ కూడా తినచ్చు అనమాట. చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. ఇది ఒక్క పౌడర్ రెడీ చేసి పెట్టుకుంటే గిన రైస్లోకి కానీ చపాతీలోకి, టిఫిన్ చట్నీలోకి చాలా ఉపయోగపడుతుంది అనమాట ఇది. అందుకోసం ఇలా చిన్నగా అయితే వేయించుతూ ఉన్నాను ఫ్రెండ్స్. స్లో మంట మీద వేయించుకోవాలి, మనకి లేట్ అవుతుంది, తొందరగా అయిపోవాలనుకుంటాం కదా, అలా తొందరగా అయిపోవాలంటే లోపలంతా వేగదు. లోపల వేగకపోతే మనకి ఏదైనా కూడా టేస్ట్ అనేది అనిపించదు అనమాట, పచ్చి వాసనలాగా వస్తూ ఉంటుంది. అందుకోసం స్లో మంట మీద అనేది వేయించుకోవాలి. మనమైతే కొద్దిగా ఓపికగా చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు పిల్లలు తొందర తొందరగా అయిపోవాలని చెప్పేసి ఊరికే అలా చేసేస్తారు, కానీ అలా చేసుకోకూడదు, టేస్ట్ అయితే బాగుండదు, పచ్చివాసన వస్తుంటుంది. అందుకోసం ఇలా స్లో మంట మీదే నిదానంగా వేయించితేనే మనకు అనేది అది టేస్ట్ బాగుంటుంది అనమాట. కొద్దిగా వేయించిన తర్వాత పుట్నాలు కూడా అంతే, కొద్దిగా ఊరికే అట్లా ఒక 2 సెకండ్లు వేయించుకోవాలి అంతే. ఆల్రెడీ ప్యాన్ వేడిగా ఉంది కాబట్టి ఇంకొద్దిగా వేయించుకుంటే అయిపోతుంది అనమాట. ఇది కూడా పచ్చివాసన పోతుంది, అప్పుడు బాగా అనిపిస్తుంది.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా కొద్దిగా చలికాలం కదా ఫ్రెండ్స్, జలుబు చేసింది, తర్వాత గొంతంతా మారిపోయిందనమాట. అందుకే దగ్గొస్తుంది వాయిస్ ఓవర్ ఇస్తా అంటే కూడా చాలాసేపు చూస్తున్నా అయినా కూడా అలా అనిపిస్తుంది అనమాట. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు అవన్నీ వేయించేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మినపగుండ్లు అనేది వేస్తూ ఉన్నాను. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. జీలకర్ర మనకి ఎంత వీలైతే అంత చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇదంటూ కొలతలు ఏమి ఉండదు, మనకి ఎంత కావాలనుకుంటే అంత చేసుకోవచ్చు. అందులోకి కొన్ని ఒట్టిమిర్చి కూడా ఇలా తుంచేసి కొద్దిగా ఆయిల్లో వేయించుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలన్నమాట. అందులోకి కరివేపాకు కూడా, పచ్చి కరివేపాకు వేస్తే ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. కరివేపాకు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకోసం ఇలా పొడిలాగా వేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇప్పుడు చింతపండు అనమాట. ఇది నానబెట్టాల్సిన అవసరం లేదండి, ఊరికే మామూలుగా కడిగేసి ఇలా ఇందులోకే వేయించుకుంటే గిన పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇలా చింతపండు కూడా వేసేసాను నేనైతే. ఇలా చూడండి, ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చేసాయి అనమాట. అంతవరకు వేయించుకోవాలి. పచ్చివాసన పోయి గోల్డెన్ కలర్ వస్తే మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు మనం అయితే ఆఫ్ చేసుకోవచ్చు. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఇట్లా వేయించేటప్పుడు అవి దాంట్లో మినపగుండ్లు తర్వాత జీలకర్ర వేస్తాం కదా, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఉత్త ఒట్టి మిరపకాయలు అయితే ఘాటు వస్తుంది, కానీ ఇవన్నీ వేస్తాం కాబట్టి స్లో మంట మీద వేయించుతాం కదా, స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. ఇలా చూడండి, వేయించేసాను అనమాట అంతా. ఇలా వేయించిన తర్వాత బాగా చల్లారనించుకోవాలి. చల్లారిన తర్వాత ఈ పౌడర్ వేయాలి. వేడివేడిగా వేస్తే గిన మరి ముద్ద అవుతుంది ఫ్రెండ్స్, అందుకోసం చల్లారనివ్వాలన్నమాట. నేను పూర్తిగా చల్లారిన తర్వాతనే పౌడర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు అవన్నీ వేసేసుకున్న పల్లీలు, తర్వాత వచ్చేసి పుట్నాలు వేయించి పెట్టుకున్నాం కదా అవి, తర్వాత ఇక్కడ మిర్చి, జీలకర్ర, మినపగుండ్లు ఇవన్నీ వేయించాం కదా, ఇవి కూడా వేసేసుకుంటూ ఉన్నాను. దానికి సరిపడే ఉప్పు కూడా వేసేస్తాను. ఇలా చూడండి, ఇంకా ఇవన్నీ గుండు కింద కానీ రోట్లో కానీ రుబ్బితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఏమంటే ఇంక ఇప్పుడు అంత టైం ఉండదు కదా, టైం ఉన్నప్పుడైతే రుబ్బుకుంటాను, టైం లేనప్పుడు ఇంక ఇలా చూపిస్తూ ఉంటాను అనమాట. సరిపడే సాల్ట్ వేసేసి బాగా మిక్సీ పట్టేసుకోవడం ఇంకా ఈ పౌడరు. ఇలా చూడండి, అంతా వేసేసి చల్లారిన తర్వాత మాత్రమే వేయాలి ఫ్రెండ్స్. మనం మళ్ళీ వేడి వేస్తే గిన పొడిగి కాదు, అది ముద్ద అవుతుంది. ఇలా చూడండి, ఇప్పుడు ఇది పొడిలాగా తయారు చేసేసుకున్నాను అనమాట. అట్లా చేసి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు చూడండి, అది అయిపోయింది కదా. ఇప్పుడు ఇదంతా ఒక గాజు బాక్స్లోకి వేసి పెట్టుకున్నామంటే మనకి నెల రోజులు నిలువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏం చెడిపోదన్నమాట. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఇక్కడ ప్యాన్ పెట్టుకున్నాను, అది తిరువాత వేస్తామన్నమాట. పొడికి పౌడర్కి వేసి పెట్టేసినామనుకో మనకి చట్నీ కలుపుకున్నాడు తిరువాత కూడా అవసరం ఉండదన్నమాట. అందులోకి కొన్ని మినపగుండ్లు, తర్వాత వచ్చేసి జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి వేసేసి చేస్తాను, తిరువాత వేస్తాను అనమాట. అలా ఎందుకు వేస్తున్నా అంటే మళ్ళీ మనకి చట్నీలో తిరువాత అవసరం లేదనమాట, ఇందులోనే ఉంటుంది కదా, అందుకోసం చట్నీలో తిరువాత అవసరం లేదు, అందుకే నేను ఇలా వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు ఇలా చూడండి, ఈ తిరువాత వేసి పౌడర్ కలిపి పెట్టేసుకున్నామంటే అయిపోయి ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా తర్వాత వేస్తాం కదా, వేసిన తర్వాత అది వేడి తగ్గేంత వరకు పెట్టాలి పక్కన. వేడి తగ్గిన తర్వాత చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఎలా చట్నీ చేస్తారనుకుంటారా, అలా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, చూస్తేనే కదా అర్థమవుతుంది మనకి. మధ్యలో ఆఫ్ చేసి వెళ్ళిపోద్దండి ప్లీజ్, వీడియో మొత్తం చూడండి, చూస్తేనే తెలుస్తుంది కదా ఎలా ఉంది ఏమి అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది వేడైపోతుంది అనమాట. వేడి చేసేసాను, చాలా బాగుంటుంది అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి తప్పకుండా. ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. నెల రోజులు మనకు నిలువ ఉంటుంది, ఏది టెన్షన్ లేకుండా పొద్దున్నే ఇడ్లీ కానీ దోశ కానీ పూరి ఏ వీటిలోకైనా యూజ్ చేయొచ్చు. పౌడర్ ఉత్తది అయినా కూడా వేసుకోవచ్చు, రైస్లో కూడా కొద్దిగా కొద్దిగా పౌడర్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా చూడండి, ఇలా పౌడర్ అంతా మిక్స్ పెట్టేసేస్తున్న తిరువాతలోను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇది చల్లారనివ్వాలి, మళ్ళీ అట్లా కూడా వేయకూడదు. అట్లే వేస్తే గినా మళ్ళీ మనకు అది స్మెల్ వస్తుంది. చల్లారిన తర్వాత మాత్రమే మనము వేయాలన్నమాట. ఇలా అంతా ఆయిల్లో చూడండి, ఆయిల్లో వేయడం వల్ల ఇలా అయిపోయింది. ఇది వచ్చేసి మనం ఒక బాక్స్లోకి, అది చెప్పాను కదా, బాక్స్లో పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా మనం చట్నీ చేయాలనేది చూపిస్తాను అనమాట. ఇప్పుడు మనకు కావాల్సినంత పౌడర్ వేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఈ బాక్స్లోకి తీసి పెట్టేసుకుంటున్నాను అనమాట నేను. ఈ బాక్స్లోకి తీసి పెట్టేద్దాము. ఇంకా అది గాజు బాక్స్ లాగా ఉంటుంది, ఇంకా దాంట్లో స్మెల్ రాదు, తర్వాత కూడా బాగుంటుంది అని చెప్పేసి దాంట్లోకి వేసి మూతేసి పక్కన పెట్టేసుకుంటా. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అలా చూడండి ఫ్రెండ్స్, అలాగా అలా రెడీ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనం ఆ పౌడర్ చట్నీలాగా ఎలా చేయాలనేది చూపిస్తాను. మనకి ఎంత అవసరమైతే అంత పౌడర్ తీసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇంకా దీంట్లో సాల్ట్ కానీ ఏది అవసరం లేదు, ఇంకా అన్నీ ఇందులోనే ఉంటాయి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేస్తే బాగుండదు. అట్లా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని తర్వాత ఉంటలు లేకున్నట్లు కలుపుకోవాలన్నమాట. అసలు ఇంకా ఒక పక్క దోశ వేస్తూ ఒక పక్క పౌడర్ కలిపేసినామంటే అయిపోయి చట్నీ దోశ రెడీ అయిపోతుంది. అలా ఉంటలు లేకున్నట్లు కలుపుకొని మనకి ఎక్కువ వాటర్ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు లిమిట్గా చట్నీ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇది ఎక్కడ కూడా స్మెల్ కూడా రాదు, పచ్చి స్మెల్ కూడా అస్సలు రాదు. ఎందుకంటే అన్నీ వేయించే వేసాం కదా మనము, అందుకోసం మళ్ళీ ఇది ఏం బాగుంటుంది అనుకుంటారేమో, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చాలా ట్రెండ్ ఇది, ఎందుకంటే హాస్టల్ పిల్లలు కానీ ఉద్యోగస్తులకు కానీ కొద్దిమంది జాబ్ చేసే లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకి పొద్దున్న లేసి ఇవన్నీ వేయించుకొని చేసుకొని మిక్సీ పట్టి అవన్నీ ఎంత టైం అవుతుంది. అందుకోసం అలా కాకుండా ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నామంటే తొందరగా 2 నిమిషాల్లో అనేది చట్నీ అనేది రెడీ అయిపోతుంది. చట్నీ పౌడర్ నేను ఎలా చేశానో కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా హైప్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే నా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను.